యూనిఫాం సివిల్ కోడ్ ఉమ్మడి పౌరస్మృతి అంటే అందరికీ ఒకే చట్టం. ప్రధానంగా వివాహ వివాహాలకు సంబంధించిన విషయంలో మతపరమైన విభజన మన దేశంలో ఉంది. ముస్లింలకి ఒక రకమైన చట్టం, హిందువులకు ఒక రకమైన చట్టం ఉంది. వివాహం అనేది మీరు ఏ మీ మత సాంప్రదాయం ప్రకారం చేసుకోవచ్చు, కానీ విడాకుల దగ్గరకు వచ్చేసరికి హక్కుల విషయం వస్తుంది కనుక అందరికీ ఒకే చట్టం ఉండాలి. ప్రస్తుతం ముస్లిం మహిళలకి ఒక ఒక విధానం, హిందూ మహిళలకు ఒక విధానం ఉంది. ఒకే దేశంలో నివసించే ఒకే రకమైన పౌరులకి ఒకే రకమైన చట్టం వర్తించాలి అనేది న్యాయ సూత్రమే కదా. అలాంటి న్యాయ సూత్రం ఎప్పుడో అంబేద్కర్ రాజ్యాంగంలో రాసే ఉంది. దాన్ని ఇంతవరకు కూడా ముందుకు తీసుకురాలేదు అమలు చేయడానికి. స్త్రీల సమాన హక్కులు కోరుకుంటూ ఈ దేశంలో జరిగే అనేక ఉద్యమాలలో కూడా ఏ ఒక్కరూ ఇంతవరకు తలాక్ని ఎత్తేయమని చెప్పలేదు, ముస్లిం మహిళల హక్కుల కోసం పోరాడలేదు. అంటే వారి స్త్రీల హక్కుల కోసం పోరాడే వాళ్ళది కూడా కేవలం దురుద్దేశమే తప్ప, హిందూ సమాజాన్ని దుమ్మెత్తి పోసే దురుద్దేశం తప్ప నిజంగా స్త్రీల హక్కులు సాధించే ఉద్దేశం ఎంత మాత్రం కాదని ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఇప్పుడు UCC బిల్లు తీసుకొచ్చింది బిజెపి government. Uttarakhand state government కూడా ఆమోదించాలి కనుక ఉత్తరాఖండ్ మొట్టమొదటిగా ఉత్తరాఖండ్ అసెంబ్లీలో దాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించారు. దాన్ని ఇప్పుడు రాష్ట్రపతి పంపిస్తే రీసెంట్గా రాష్ట్రపతి దానికి ఆమోదం తెలిపింది. ఉత్తరాఖండ్లో UCC ఆమోదం తెలిపి అక్కడ అమలు జరగబోతుంది. అదే బాటలో గుజరాత్, అస్సాం ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అయితే దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసే అవకాశం ఉంది.